Hi, hello, welcome to Vasanthi kitchen special. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అందరికి ఒక నమస్కారం. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీతో వచ్చాను నేను. ఆలుతో మురుకులు చేసుకుందాము. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. 1 కేజీ పిండికి ఒక పావు కేజీ కొంచెం 300 గ్రామ్స్ ఆలు ఉడికిచ్చి పెట్టుకోండి. తర్వాత జీలకర్ర, వామ రెండు గ్రైండ్ చేసి, తర్వాత ఈ ఆలు కూడా మనం వేసి గ్రైండ్ చేసి, ఎంత మ్యాష్ చేసినా దాంట్లో ఉండలు వస్తాయి అన్నమాట. అందుకనే గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శనగపిండి హాఫ్ తీసుకున్నాను, హాఫ్ బియ్యపిండి తీసుకున్నాను. దాంట్లో సరిపడా కారం, సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్ ఒకటి యాడ్ చేశాను నేను. చూడండి అసలు ఎంత టేస్టీగా వచ్చినాయి, కానీ అంత టేస్టీగా వచ్చినాయి. కొద్దిగా మామూలు మురుకుల కంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. కొద్దిగా బటర్ కూడా యాడ్ చేశాను నేను. ఇది చేయకపోయినా పర్వాలేదు, కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి మురుకులు. అసలు పిల్లలైతే ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి కాబట్టి బాగా లైక్ చేస్తారు. నేను కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను, ఇది కూడా అక్కర్లేదు మీకు. కానీ కిలో పిండికి 300 గ్రాముల ఆలు తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడు, అవసరమైతే కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మన మురుకుల పిండిలానే కలుపుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత మనం ఆయిల్, కాకపోతే ఏంటంటే ఇది మెయిన్ థింగ్ ఏంటంటే నేను ఎట్లా చెప్పాను అట్లా చేయండి. కాకపోతే కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఎక్కువ చేస్తే ఏమవుతుందంటే ఆలు కదా తొందరగా కలర్ చేంజ్ అవుతుంది. అందుకని చూడు, ఆయిల్ కాగిందా లేదని ఒక చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మనకు తెలిసిపోతుంది. తర్వాత దాంట్లో మనం డైరెక్ట్గా నేను వేసేస్తున్నాను. చూడండి, డైరెక్ట్ వేసేసి, కాకపోతే చెప్తున్నా కదా, మంట మాత్రం చాలా, ఫ్లేమ్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ వీటికి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను ఒక 2 కప్పుల పిండితో చేస్తే చూడండి ఎన్ని మురుకులు అయినాయో, ఎంత బాగున్నాయి తెలుసు, అంత టేస్టీగా ఉన్నాయి. నేను పైన మా టెనెంట్స్ ఉంటారు వాళ్ళకు కూడా చూపించాను, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్తున్నారు. మీరు కూడా ఈ పండగకి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. అదిగో నేను గవ్వలు చేస్తే ఎవ్వరు వీడియో సరిగ్గా చూడలేదు, కానీ అవే గవ్వలు టేస్ట్ చూసి నాకు ఆర్డర్ వచ్చింది. మళ్ళీ 1.5 కేజీ కావాలన్నారు, చేసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా చేసుకొని ట్రై చేయండి. Thank you.